Chegunta మండలం రాంపూర్ గ్రామంలో సీసీ రోడ్డు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి. ఈ కార్యక్రమంలో చేగుంట ఎంపీపీ మాసుల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, బ్లాక్ అధ్యక్షులు గొల్లపల్లి కనకయ్య, రాంపూర్ సర్పంచ్ కాశిబోయిన భాస్కర్, దుబ్బాక నియోజకవర్గ యువజన అధ్యక్షులు సాయి కుమార్ గౌడ్, యువ నాయకుడు సండ్రు శ్రీకాంత్, ఉపాధ్యక్షులు Srinivas, general secretary Kondi Srinivas, Mahesh, O B C cell Annam Anjaneyulu, S C cell Stalin Narsimlu, S T cell Fakir Naik తదితరులు పాల్గొన్నారు.
పన్నెండు గ్రామాలలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద టూ క్రోర్స్ రెండు కోట్ల రూపాయలు, అదేవిధంగా ఎన్ఆర్జిఎస్ నుంచి మూడు కోట్ల పది లక్షల రూపాయల సీసీ రోడ్స్ శాంక్షన్ రావడం జరిగింది. ఎస్డిఎఫ్లో ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు ముందు ముత్యంరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శంకుస్థాపన చేసి గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో అవి పనులు కాక మరి రెండు వేల పద్దెనిమిదిలో ఏ విధంగా ఉందో ఈ రోజు కూడా అదే ఉన్నాయి. కాబట్టి ప్రజలకు ఆ ఫలాలు అందాలని చెప్పి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఏ గ్రామాలలో శంకుస్థాపనలు ఉన్నాయో రెండు వేల పద్నాలుగుకి ముందు అవన్నిటి కూడా నిధులు పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా వివిధ గ్రామాలల్లో సీసీ రోడ్లు కూడా దాదాపు మూడు కోట్ల పది లక్షలు కేవలం చేగుంట మండలంలోనే. అదే కాకుండా మరి మహిళలకు ప్రతి ఫ్రైడే రోజు చేగుంట అంగడిలో చాలా గ్రామాలలో నేను పాదయాత్ర చేసినప్పుడు అడగడం జరిగింది, మహిళలు టాయిలెట్స్ లేక చాలా ఇబ్బంది అవుతూ ఉంది అని దానికి కూడా మరి ఒక పది లక్షల రూపాయలు చేగుంట టౌన్లో కూడా టాయిలెట్స్ ఏర్పాటు జరిగింది. అదే కాదు, ఖచ్చితంగా చేగుంట మండలంలో చేగుంట హెడ్ క్వార్టర్స్లో డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చే బాధ్యత నాది. ఒకవేళ నేను డిగ్రీ కాలేజ్ తీసుకురాకపోతే మళ్ళీ ఎప్పుడు కూడా ఎన్నికలలో పోటీ చేయనని.